నమస్తే అండి. ఇప్పుడు మనం దాబా స్టైల్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనము 1 కిలో చికెన్ తీసుకోండి. ముందుగా మనము బిర్యానీకి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాము. 2 స్పూన్ల సాజీరా, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 బగారా ఆకులు, 2 ఇలాచీలు. లవంగాలు తక్కువనే వేసుకోవాలి.
ఈ విధంగా కిలో చికెన్ తీసుకోండి, బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఉల్లిగడ్డను డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసుకోండి, నూనె పోసుకోండి. ఇప్పుడు కిలో చికెన్కి 4 స్పూన్ల కారం పొడి వేసుకోండి. 1 స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎక్కువనే పడుతుంది. 1 స్పూను పసుపు వేయండి. 1 స్పూను గరం మసాలా, గరం మసాలా పొడి, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను ఉప్పు వేసుకోండి, రుచికి తగినంత. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ పిండుకోండి. ఈ విధంగా ఒక నిమ్మకాయ మొత్తం పడుతుంది. ఒక నిమ్మకాయ రసం తీసి పోసుకోండి. ఇప్పుడు పెరుగు వేసుకోండి. 1 కప్పు పెరుగు పడుతుంది. ఒక 1.5 కప్పు, 1.5 కప్పు పెరుగు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైంది. దాంట్లో కట్ చేసిన ఉల్లిగడ్డను వేసుకోండి. ఒక 4 ఉల్లిగడ్డలు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోండి. దీంట్లో కొద్దిగా వేడి నూనె కూడా పోసుకోండి. ఇలా పోయడం వల్ల మనకు చికెన్ అనేది టేస్ట్, ఫ్లేవర్ బాగా ఉంటుంది. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్, మనం ఉల్లిగడ్డ ఫ్రై చేసుకున్న వేడి నూనె కూడా పోసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. కారం, ఉప్పు, మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోండి. 1 కిలో చికెన్కి 4 స్పూన్ల కారం పొడి, 1 స్పూను పసుపు, 1 పెద్ద టేబుల్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 1 స్పూను గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల ఉప్పు, ఒక నిమ్మకాయ, 1.5 కప్పు పెరుగు, ఫ్రైడ్ ఆనియన్, వేడి నూనె, ఇవన్నీ వేసుకొని ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోండి. మ్యాండేట్ అయింది. ఒక గంట సేపు మనం నానబెట్టుకున్నాం కదా చికెన్, దీన్ని మనము ఇంకో నూకుడు పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టుకొని 1 స్పూను నూనె పోసుకొని ఇప్పుడు డైరెక్ట్ ఆ చికెన్ని దీంట్లో వేసేసుకోండి.
ఈ విధంగా చికెన్ బాగా కలుపుకొని ఈ విధంగా చికెన్ను మీడియం ఫ్లేమ్ పైన ఒక 20 మినిట్స్ ఉడికించుకోండి. ఒక 20 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక 20 నిమిషాలు ఉడికించుకోండి. ఇది మధ్యలో కలుపుతూ ఉండాలి ఈ విధంగా చికెన్ని.
ఇప్పుడు మనము 1 కిలో బాస్మతి బియ్యం అయినా సరే, మనం నార్మల్ బియ్యం అయినా సరే బాగా కడిగి నానబెట్టుకోండి. బగారా రైస్కి ఎసరు పెట్టుకుందాము. దాంట్లో సగం స్పూను సాజీరా, ఒక 2 చిన్నవి దాల్చిన చెక్క, 4 బగారా ఆకులు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇవన్నీ వేసి బాగా కలిపి ఎసరు వచ్చే వరకు పెట్టుకోండి. చికెన్ని మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం 20 నిమిషాలు ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఇలా షిఫ్ట్ చేసుకోండి. ఒక టీ స్పూన్ అంతా నూనె పోసుకొని దాంట్లోకి ఈ చికెన్ అంతా వేసేసుకోండి. ఉడికిన చికెన్ని ఈ విధంగా వేసుకొని ఈ అన్నం అనేది ఒక 70% ఉడికిపోయింది. ఉడికిపోయిన అన్నంని ఈ విధంగా స్టెయినర్ తోటి తీసుకొని దీంట్లోకి షిఫ్ట్ వేసుకోండి. ఇట్లా పైకి ఇట్లా లేయర్ లాగా వేసుకోండి, స్ప్రెడ్ అయ్యేటట్టు లేయర్ లాగా వేసుకోవాలి. చూడండి, అన్నం మొత్తం ఉడకనివ్వద్దు, కొద్దిగా పలుకు ఉండాలి. పలుకున్నప్పుడే ఈ విధంగా అన్నం దీంట్లోకి వేసుకోవాలి. అన్నం అంతా ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మనము ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్ ఉంది కదా, ఫ్రైడ్ ఆనియన్ని కూడా ఈ విధంగా చల్లుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి పైనుంచి ఈ విధంగా చల్లేసుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ని కూడా కొద్దిగా పాలల్లో కలుపుకొని పైనుంచి పోసుకోవచ్చు. లేకపోతే కుంకుమ పువ్వు అయినా సరే పాలల్లో వేసుకొని పైనుంచి వేసుకుంటే అది ఫుడ్ కలర్ వస్తుంది, ఆరెంజ్ కలర్. మేమైతే పైనుంచి ఈ విధంగా కవర్ తోటి కవర్ చేసేసి ఒక 5 నిమిషాలు దమ్ అయ్యాక మేము తీసేస్తాము. ఈ విధంగా మనము ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ని ఈ విధంగా పైనుంచి లేయర్ లాగా పెట్టేసి క్యాప్ పెట్టేసి 5 నిమిషాలు దమ్కి వేసేసేయాలి. అంతే, tasty tasty chicken biryani ready.
హాఫ్ అన్ అవర్లో దాబా స్టైల్ చికెన్ బిర్యానీ రెడీ. ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు బయట దొరికినట్లుగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.